హలో అండి, welcome to our channel Indu'sWorld. Sankranti పండగ హడావిడి అందరి ఇంట్లో స్టార్ట్ అయినట్టుంది కదా, మా ఇంట్లో కూడా స్టార్ట్ అయిపోయిందండి. మా ఇంట్లో పిండి వంటలు చాలా తక్కువగా తింటారు, అందుకనే నేను తక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉంటాను. ఒక కేజీ బియ్యాన్ని అయితే రాత్రంతా నానబెట్టేసి పొద్దంతా దాన్ని ఆరబెట్టేసి మిక్సీకి వేశాను. తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీకి వేస్తున్నాను, ఎక్కువ క్వాంటిటీ అయితే గిన్నెకి ఇస్తే బాగుంటుంది. నేను ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా, సన్నకారపూస చేస్తున్నాను. దీన్నే మురుకులని కూడా అంటారు. ఒక కేజీ బియ్యానికి ఒక చిన్న టీ గ్లాసుడు గుండుపప్పు, అదే టీ గ్లాసుడితో పాటు పచ్చిశనగపప్పు కానీ పుట్నాల పప్పు కానీ వేసుకుంటే బాగుంటుంది. క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఆ గుండు పప్పుని కాస్త డ్రై డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాతకి దాన్ని కొంచెం ఈ పుట్నాల పప్పు కూడా కలిపేసుకొని రెండింటిని ఫైన్గా పౌడర్ చేసేసి దాన్ని కూడా ఒకసారి జల్లించేసుకోండి. ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఇందులోకి నువ్వులు వేస్తున్నాను, తెల్ల నువ్వులు అన్నమాట. నువ్వులు ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ నువ్వులు వేశాను. అలాగే కొంచెం వాము, సాల్ట్ పర్ఫెక్ట్గా వేసుకోండి. కొంచెం ఒక రెండు స్పూన్ల నూనె కూడా వేస్తున్నాను. కొంచెం వేడి నూనె వేయండి, క్రిస్పీగా వస్తాయి. గోరువెచ్చని నీళ్ళు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకోండి. పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి మురుకులు అనేటివి అంత క్రిస్పీగా వస్తాయి. పిండి మొత్తాన్ని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పిండిని ఓపెన్గా పెట్టకండి, గాలి ఆడితే అది మొత్తం డ్రైగా అయిపోతుంది అనమాట. మనకి ఎంతెంత కావాలో అంత క్వాంటిటీతోటే మనము ఆ పిండిని గిద్దలు ఉంటాయి కదా, మురుకులు చేసుకునే గిద్దలు, వాటిలో మనము వేసుకోవాలన్నమాట. పిండి మొత్తాన్ని ఓపెన్గా పెట్టేస్తే డ్రై అయిపోతుంది. సో సాఫ్ట్గా ఉండాలంటే కొంచెం కొంచెం వాటర్ తడి చేసుకుంటూ ఆ గిద్దలల్లో మనం పిండి పెట్టుకుంటూ మురుకులు ఒత్తుకోవాలి. సో మేము ఇవన్నీ స్టార్ట్ చేసేసరికి మాకు లేట్ అయిపోయింది, నైట్ కూడా అయింది. అందుకనే బయట పెద్ద పొయ్యి పెట్టేసి దాని మీద వేసాము. వేడి వేడి నూనెలో మురుకులు వేసేసాము, చాలా బాగా వచ్చాయి. కొంచెం షేప్ అటు ఇటు అయినా కానీ పర్ఫెక్ట్గా ఉంది టేస్ట్ మాత్రము. మా బ్రదర్కి అయితే చాలా చాలా నచ్చాయి. కష్టపడ్డాము, చాలా టేస్టీగా వచ్చినందుకు హ్యాపీగా అనిపించింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.